జయ శ్రీమన్నారాయణ. ఉత్పన్న ఏకాదశి ఎలా ఉద్భవించింది, ఎలా తెలుసుకోవాలి, మనం ఎలా ఆచరించాలి అనేది మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఇది మన యొక్క శ్రీమన్నారాయణ బంధువులకు అందరూ తెలుసుకోవాల్సిందిగా నా యొక్క మనవి. ఇది ఎలా చేయాలని చెప్పంటే, మనకు ముందుగా శ్రీమంతమైన నైమిషారణ్యంలో ఉన్న మహర్షులకు సూతుడి ఏకాదశి వ్రతము గూర్చి ఇలా చెప్పాడు. ఒకనాడు అర్జునుడు శ్రీకృష్ణుని చూసి, వాసుదేవా, ఏకాదశి నాడు ఉపవాసము ఉండి వ్రతము చేసినందువల్ల ఎలాంటి పుణ్యము వస్తుంది? ఇవి అడిగిన గోవిందుడిలా సమాధానం చెప్పాడు. హేమంత ఋతువులో మార్గశిర కృష్ణ ఏకాదశి నాడు ఉపవాసం చేసి ఈ వ్రతం చేయాలి. తొలి రోజు దశమి నాడు రాత్రి భోజనము చేయకూడదు. ఏకాదశి నాటి ఉదయము మృతికా స్నానము నదిలో చేస్తే చాలా మంచిది. శ్రద్ధ భక్తులతో శ్రీహరిని పూజించి ఉపవాసము చేయాలి. పరులను నిందించరాదు. స్త్రీ సంగమం పనికిరాదు. పగలు రాత్రి పురాణ సంగీతాదులతో గడపాలి. అంటే స్వామివారి యొక్క భజనలు కీర్తనలు చేస్తూ జయ శ్రీమన్నారాయణ అనే మంత్రమును పఠిస్తూ చేస్తే మనకు ఒక కోటి జన్మల పాపాలు కానీ అట్లా హరించుకుపోతాయి. ఈ రాత్రి జాగరణ చేయాలి. ప్రతి ఏకాదశి నాడు ఇలాగే చేయాలి. ఈ ఏకాదశి వ్రత ఫలంతో శంఖతీర్థ స్నానాది పుణ్యకర్మలు ఏవి సమానము కావు. అంటే మనం ఏకాదశి నాడు చేసే ఉపవాసం ఎంత పవిత్రమైందో దీనిలో ఒక ఇలా వివరణ తెలియజేస్తున్నారు. అశ్వమేధ యాగము, వేద విప్రస మారాధానము, బ్రహ్మచారికి భోజనము. అంటే బ్రహ్మచారికి మనం భోజనం ఎంత పెడతామో, ఎంత పుణ్యఫలం వస్తుందో ఈ యొక్క వ్రతం చేస్తే కూడా అంతే ఫలితము వస్తుంది. అన్నదానం ఏవి ఏవి ఏకాదశి వ్రతం కంటే గొప్పవి కావు. అంటే మనం ఏకాదశి వ్రతం ఆచరిస్తే ఎన్ని రెట్లు అనేది గొప్పది అని చెప్పని మనం ఇక్కడ మహర్షులు వివరిస్తున్నారు. తర్వాత వచ్చేసి పగలు భుజించి రాత్రి మానినా, పగలు మాని రాత్రి భోజనం చేసినా సగం పుణ్యమే వస్తుంది. పూర్వము నాడీ జంగుని కొడుకు మరుడనే రాక్షసుడు శివుని వల్ల వరాలు పొంది గర్వించి దేవతలను యుద్ధంలో ఓడించి స్వర్గం నుండి తరిమేశాడు.
వారంతా శ్రీహరి దగ్గరకు పోయి, మాకు మరుడనే రాక్షసుడు స్వర్గంలో నిలువ నీడ లేకుండా చేశాడు, శ్రీనివాస నువ్వే మమ్మల్ని రక్షించాలి అని ప్రార్థించారు. విష్ణువు సరే అని మరుని మీద దండెత్తి అనేక శస్త్రాస్త్రాలను ప్రయోగించాడు. అవేమీ వాడి మీద పని చెయ్యలేదు. ఆ యుద్ధంలో అలసిపోయిన శ్రీహరి పారిపోయి ఒక గుహలో దూరి స్పృహ తప్పి పడిపోయాడు. మురాసూరుడు అతన్ని వెంటాడుతూ వచ్చి స్పృహలేని శ్రీహరిని ఏదో చెయ్యబోయాడు. అంతలో విష్ణు శరీరంలో నుంచి ఒక మహా తేజస్విని అయిన కన్యక పుట్టి మరుడితో తలపడింది. ఆ ఘోర యుద్ధంలో వాని తల నరికి చంపేసింది. ఇదంతా చూసిన శ్రీహరి ఆమెను, కన్యక నీవెవరు? మరుణ్ణి చంపినందుకు నీకు ఒక వరం ఇస్తాను, కోరుకో అన్నాడు. ఆమె, స్వామి, నేను మీలో ఉన్న మహాశక్తిని, ఈ రాక్షసుని చంపడానికే పుట్టాను. అనగా శ్రీహరిలాగా నువ్వు నాలోంచి మార్గశిర మాస కృష్ణ ఏకాదశి తిథి నాడు జన్మించావు కనుక నీ పేరు ఏకాదశి. నీవు పుట్టిన ఈ తిథి ఉత్పన్న ఏకాదశిగా ప్రసిద్ధికెక్కుతుంది. ఈ రోజున ఉపవాసం చేసి నన్ను పూజించిన వారికి అక్షయ పుణ్యఫలం వస్తుంది. అక్షయ పుణ్యఫలం అంటే మీ అందరికీ తెలుసు మిత్రులారా. అక్షయ పుణ్యము అని చెప్పనంటే అక్షయ పాత్ర. ఇది మనం భాగవతంలో విన్నాము, అది మీకు తెలుసు అని చెప్పి నేను అనుకుంటున్నా. అక్షయ పాత్ర గురించి నీకు మళ్ళీ మరి ఒక వీడియో చేస్తాను. అలాంటి పుణ్యము మనకు వస్తుంది. తిథులన్నింటిలోనూ నీవు శ్రేష్ఠురాలవు అవుతావని వరమిచ్చాడు. అందుకనే ఈ ఏకాదశి వ్రతాలు మార్గశిర కృష్ణ ఏకాదశిలో ప్రారంభం అవుతాయి. కనుక ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని పాటించండి, పుణ్యాతీతులు కావాలండి. కానీ ఈ యొక్క అలాంటి అక్షయ తృతీయ లాంటి పుణ్యఫలము మీరు పొందుతారని ఆశిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.